పార్వతి తనయా పరమదయాకర పాహి గణేశ జయ జగదీశ దేవ గణేశ శంభుకుమారా శరణం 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 గణేశ.
గణేశ శరణం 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 శరణు గణేశ పాహి గణేశ దేవ గణేశ శంభుకుమార శరణం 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 గణేశ శంభుకుమార శరణం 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 గణేశ.
కొలిచెదమయ్యా నిను గణనాథ మదిలో నిన్నే కొలువుగజేసి
మదిలో నిన్నే కొలువుగ చేసి
తలచెదమయ్యా జయ గణనాథ తలతుము నిన్నే ఓ విఘ్నరాజా
తలతుము నిన్నే ఓ విఘ్నరాజా.
దయగనుమయ్యా ఓ గణపయ్యా
జై జై గణేశ విఘ్న వినాయక జై జై గణేశ విఘ్న వినాయక.
దయగనుమయ్యా ఓ గణపయ్యా కాపాడుము మము కరుణను స్వామి.
గణేశ శరణం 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 శరణు గణేశ పాహి గణేశ దేవ గణేశ శంభుకుమార శరణం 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 గణేశ.
తొలి దైవముగా నీ పూజ సేతుము మనసున నిలిపి ఓ గణనాథ
మనసున నిలిపి ఓ గణనాథ.
మా విఘ్నములను తొలగించు స్వామి మమ్మేల రావా మా గణపయ్యా.
మమ్మేల రావా మా గణపయ్యా.
శరణం శరణు గణేశ.
జై జై గణేశ విఘ్న వినాయక జై జై గణేశ విఘ్న వినాయక.
శరణం స్వామి శరణు గణేశ, ఆలించి మా మొర పాలించరావా.
గణేశ శరణం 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 శరణు గణేశ పాహి గణేశ దేవ గణేశ శంభు కుమార శరణం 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 గణేశ.
కొండొక గుజ్జుగ రూపము దాల్చి కోరిన విద్యలకెల్లదాతవై
కోరిన విద్యల తెల్లదాతవై
అఖిల లోకముల ఆది వినాయక విశ్వమూర్తివై నిలిచినావయా.
విశ్వమూర్తివై నిలిచినావయ్యా.
నీ నామమునే భజింతుమయా,
జై జై గణేశ విఘ్న వినాయక జై జై గణేశ విఘ్న వినాయక.
నీ నామమునే భజింతుమయా విఘ్న వినాయక ఓ దేవదేవా.
పార్వతి తనయ పరమదయాకర పాహి గణేశ జయ జగదీశ దేవ గణేశ శంభు కుమార శరణం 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 గణేశ.
గణేశ శరణం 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 శరణు గణేశ, పాహి గణేశ దేవ గణేశ శంభుకుమారా శరణం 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 గణేశ.
శంభు కుమార శరణం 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 గణేశ.
పదమూడవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మహా అన్నప్రసాద వితరణ కమ్ చేయడం జరుగుతుంది జరిగింది. ఇందుకు సహకరించిన దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు మరి వార్డు ప్రజలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వారి యొక్క కృపా కటాక్షములతోటి, బాలగణేష్ యొక్క కృపా కృపా కటాక్షములతోటి మేము ప్రతి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా వారి ఆశీస్సులు ఉండాలని ఆ భగవంతుని, బాలగణేష్ని కోరుతున్నాము. ఈ ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మా గాల బాలగణేష్ యొక్క ఉత్సవ కమిటీ మంచి స్నేహ సంబంధాలతోటి, మంచి ఇంకా ముందు ముందు ఇంకా ఉన్నతమైన కార్యక్రమాలు చేయాలని, మంచి మంచి కుల మతం ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా కలిసిమెలిసి అన్యోన్యంగా ఎంతో ప్రేమతోటి స్నేహంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఇంకా ఇంకా వేరే వేరే కార్యక్రమాలు చేస్తూ ఈ కమిటీని మరింత ముందుకు తీసుకుపోతామని తలుచుకుంటున్నాం. మీరందరి సహకారం ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమం ఇలాగే విజయం విజయవంతం చేయగలుగుతాం.